హలో అండి, welcome to Dharshith Talks. ఇవాల్టి స్పెషల్ సూపర్ సాఫ్ట్ జొన్న రొట్టెలు. గంటల తర్వాత కూడా చాలా మెత్తగా ఉంటాయి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు లంచ్ బాక్స్లోకి తీసుకెళ్ళినా కూడా మధ్యాహ్నానికి చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంటాయి. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు, కాల్షియం ఫైబర్ కావాలనుకున్న వాళ్ళు, డయాబెటిక్, ప్రెగ్నెంట్ లేడీస్, గ్రోయింగ్ కిడ్స్తో సహా ఎవ్వరికి ఏ విధంగా కావాలో ఆ విధంగా హెల్ప్ చేస్తాయి. All in one the best perfect జొన్న రొట్టెల రెసిపీ ఇది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి, చిన్న చిన్న టిప్స్ షేర్ చేస్తాను. Let's start. ముందుగా ఒక ప్యాన్లో మీరు ఎంతైతే పిండి తీసుకుంటారో సేమ్ రేషియోలో వాటర్ హీట్ చేసుకోవాలి. అంటే 1:1. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా తెరల కాగనివ్వండి. ఇప్పుడు కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక బౌల్లో పిండిని యాడ్ చేసుకోండి. ఇలా పిండి మధ్యలో గుంట చేసుకుని మరుగుతున్న వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎంత వాటర్ అంటే మీరు ఎంతైతే 1 కప్ అనుకోండి, అందులో 50% ఒక హాఫ్ కప్ వాటర్ యాడ్ చేసేసుకోండి. 2 కప్స్ అనుకోండి, 1 కప్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా ఇంట్లో అట్లకాడు ఉంటుంది కదా, దాని సహాయంతో మొత్తము పిండిని అంతా తడిపేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలన్నమాట. కిందది పైకి కిందకి అలా మిక్స్ చేసుకోండి. ఇక మీకు ఎప్పుడైతే నీట్ చేసుకోవడానికి వాటర్ సరిపోతాయి అన్నప్పుడు స్టాప్ చేసేసి హ్యాండ్తో బాగా మిక్స్ చేసుకోవాలి. వేడి మీద మిక్స్ చేసుకోవాలన్నమాట. జొన్న పిండిలో జిగురు ఉండదండి. మీరు ఎంత బాగా నీట్ చేస్తే అంత జిగురు వస్తుందన్నమాట. సో ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకుంటూ మళ్ళీ వాటిని ఇంకో ముద్దతో మిక్స్ చేసుకుంటూ వేడి మీద మిక్స్ చేయండి అనమాట. క్రాక్స్ అనేవి అస్సలు ఉండకూడదు. బాగా సాగుతున్నట్టుగా వచ్చేలాగా మిక్స్ చేసుకోవాలి. సో ముద్ద అంతా ఒక ముద్ద పెద్ద ముద్దలాగా మారిపోయిన తర్వాత మీరు ప్లాట్ఫామ్ మీద కూడా దాన్ని పెద్దగా సాగదీస్తూ ముందుకు వెనక్కి ముందుకు వెనక్కి సాగదీస్తూ బాగా కలుపుకోండి. మీరు అసలు క్రాక్స్ లేకుండా, మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేతికి అంటకుండా, జిగురు జిగురుగా ఉండి చేతికి అంటకూడదు. అది ముద్దలాగా ఉండి సాగుతున్నట్టుగా అవ్వాలన్నమాట. మీరు ఎంత బాగా నీట్ చేసుకుంటే రొట్టెలు అంత విరగకుండా బాగా వస్తాయి. సో టైం తీసుకొని ఇలా ఒక ప్లాట్ఫామ్ మీద ఇట్లా పూరిని ప్రెస్ చేస్తుంటాం కదా, ఆ టైప్లో ఇలా ఫ్రంట్ బ్యాక్ అనుకుంటూ పిండిని సాగేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న ముద్ద తీసుకొని ఈ విధంగా కింద ఫ్లోర్ యాడ్ చేసుకొని ఇట్లా తిప్పుకుంటూ మీరు రొట్టెని ప్రెస్ చేయాలి, తిప్పాలి, ప్రెస్ చేయాలి, తిప్పాలి, ప్రెస్ చేయాలి, తిప్పాలి, అలా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్లో తిప్పండి. 4 ఫింగర్స్తో ఎక్కడైతే క్రాక్స్ ఏమన్నా వస్తున్నాయంటే వాటిని ఇలా అతికించుకుంటూ కింద ఫ్లోర్ ఉంటుంది కదా అలా తిప్పుకుంటారు. పైన వైపు కొంచెం కూడా డ్రై పౌడర్ అద్దకూడదు.
వెట్టుగా ఉండాలన్నమాట. లేదు మాకు చేత్తో చేయడం కుదరట్లేదంటే ఇప్పుడు ఇలా రోటీ పిన్తో ఇలా తిప్పుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనం చపాతీలు చేసినట్టు ఫటాఫట్ రుద్దేయొద్దు. ఒకసారి అనుకోవాలి, తిప్పాలి. ఒకసారి రుద్ది మళ్ళీ ఒకసారి చేత్తో దాన్ని రొట్టెని clock wise anti clock wise తిప్పుకోవాలన్నమాట. అప్పుడు రొట్టె కింద అంటుకోకుండా తిరుగుతూ ఉంటుందన్నమాట. మనం తిప్పపోతే కింద అంటుకుపోతుంది. ఇలా రోల్ చేసుకోవడం, తిప్పడం, రోల్ చేసుకోవడం, తిప్పడం. ఎక్కడైతే మీకు లావ్ అనిపిస్తుందో అటువైపు ఇలా తిప్పుకోండి. సో చేత్తో అయితే ఈ విధంగా ఇలా రోల్ చేసుకుంటూ తిప్పాలి. అదే రోలింగ్ పిన్తో ఎలాగో 2 మెథడ్స్లో చూపించాను. మీకు ఏది కన్వీనియంట్ అయితే అది చేసుకోండి. ఇక ఇప్పుడు రొట్టె చేసుకోవడం అయిపోయాక ఇగో ఈ విధంగా ముందుకు లాక్కోవాలి రొట్టెని పెనం మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి. అయితే ఇందులో ఎటువైపు అయితే పౌడర్ ఉంటుందో కుదిరితే ఇలా డస్ట్ చేసేసి వేడి పెనం మీద ఆ పౌడర్ ఉన్న వైపుని పైకి వేసుకోండి. వేసేసుకున్నాక వేడిగా ఇమీడియట్గా ఒక కర్చీప్ని తడి చేసుకొని ఇలా తుడిచేసుకోండి. ఆ పౌడర్ అంతా తుడిచేసేయాలన్నమాట. కింద వైపు పౌడర్ ఉండదు కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇలా చేయకపోతే రొట్టె మీద క్రాక్స్ వచ్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. కాల్చడానికి ఫ్లేమ్ కొంచెం అబోవ్ మీడియం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రొట్టె పైన తడుపుకున్నాం కదండి, అది లైట్గా ఆరిపోయాక రొట్టెని ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. చూసారా ఎంత పర్ఫెక్ట్ కలర్ వచ్చిందో. ఇలాగే 2 సైడ్స్ కాల్చుకోవాలి. ఇలా మధ్య మధ్యలో ఒత్తితే ఏమవుతుందంటే పొంగుతుంది అనమాట. 2 లేయర్స్ లాగా వచ్చి మంచిగా సాఫ్ట్గా వస్తాయి రొట్టెలు. కొంతమందికి క్రిస్పీగా ఇష్టం, వాళ్ళు కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవాలి, అప్పుడు క్రంచీగా వస్తాయన్నమాట. మాకైతే ఇలా మెత్తగానే ఇష్టం. సో ఇలా మెత్తగా వచ్చిన వాటిని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో లేదంటే ఒక హాట్ బాక్స్లో పెట్టుకోండి. అవి ఎంతసేపు అయినా మెత్తగా ఉంటాయన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకొని నెయ్యి రాసుకునే వాళ్ళు నెయ్యి రాసుకొని కూడా తినొచ్చు, బాగుంటాయి. ఈ రొట్టెలు ఏ కర్రీలోకైనా బాగుంటాయండి. So super soft and tasty జొన్న రొట్టెలు రెడీ. జొన్న రొట్టెల్ని మంచి డైట్ ప్లాన్తో లంచ్ ఆర్ డిన్నర్లో తీసుకోండి, మంచి రిజల్ట్స్ కనపడతాయి. ఏంటి నచ్చిందా? మరి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Dharshith Talksని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye.